అదే పోనీ అమ్మ మాట్లాడతా నేను
అమ్మాయిని సార్ అక్కడ కమాన్ కాడ దించుకోవాలంటే అది ఎంత ఘోరం సార్ అది.
ఇక్కడ రోడ్డు మాత్రం నిలిచిపోతుంది సార్. అదే పద్ధతి ఏమన్నా అయితే
మీరు మాట్లాడి, మీరు సార్ మాట్లాడి, నేను
బాధ్యత ఎవరు వహిస్తారు ఏమన్నా అయితే?
ఆ సార్ ఏమంటుండంటే నేను ఎక్కిస్తే మీరు వెళ్ళండి అని చెప్పి అంటుండు.
నేనెందుకు మాట్లాడతా, నాకేం అవసరం, నేనెందుకు మాట్లాడతా, ఇదమ్మా తొందరగా దిగు అని అంటుండు. నాకు వినొస్తుంది. నేను
అది అమ్మాయికి ఏం చూపెట్టినా ఈ కలర్ జిరాక్స్ అని ఎట్లా తెలిసింది నీకు?
మిస్
ఈ కార్డు కదా నీకు చూపెట్టింది, ఒరిజినల్ కార్డు కదా. ఏ సైజులో చూపెట్టింది? సైజ్ ఎంత ఉన్నది? చిన్న కార్డు చూపెట్టినాడు కదమ్మా.
అది కాదు సార్, ఇదే ఇదే తీసుకుపోయింది.
ఆగండి మాట్లాడండి. మీరు చిన్న కార్డు చూపెట్టినాడు అమ్మాయి ఆయన అంటున్నాడు, మీరు ఈ కార్డు ఇచ్చి పట్టుకొచ్చినావు
అట్లా కాదు సార్, ఇప్పుడు కాదు, నేను ప్రిన్సిపల్ ఇటు వచ్చిన మళ్ళా
మీరు అది కాదండి, అది చిన్న కార్డు చూపెట్టినావు అంటున్నాడు.
అట్లా కాదు సార్, ఇదే మరి ఇంట్లో చూసింది
శ్రీకాంత్ ఏ కార్డు చూపెట్టింది నీకు? కార్డు కూడా చూసిండు.
ఏ క్లాస్ ఉంది కదా,
అక్కడ ఉంటారు అట్లా చూపెట్టలేదు. అమ్మాయిలు అంటే
అట్లా కాదు సార్, అట్లా దించొచ్చా ఒక స్టూడెంట్ ఆడ ఆడపిల్లను అక్కడ
దించడం అనేది సెకండరీ అండి. ఆమె టికెట్ తీసుకోకపోతే ఏం చేయలేదు కదా. కార్డు అయ్యింది, ఆమె చూపెట్టి లేదు, ఇది ఆయన పక్కన చిన్న కార్డు చూపెట్టింది అంటున్నాడు.
ఇదే చూసింది సార్.
వాళ్ళు కూడా అంటున్నారు సార్ చిన్న కార్డు చూపెట్టిన సిరిసిల్ల టికెట్ తీసుకున్నా అంటే సిరిసిల్ల దించాం, సిరిసిల్లలో దించినాం, టికెట్ తీసుకుంటున్నాడు.
మరి ఇప్పుడు మాది అబద్ధమా ఆయనది అబద్ధమా? అట్లా కాదు సార్, టికెట్ తీసుకొని సిరిసిల్ల దించాలి. ఏడవడతాడు అంటే ఏడవడతాడు దించేస్తారా అంతేనా?
అది ఏం చేస్తావు నువ్వు? నువ్వు ఉద్యోగం ఆయన ఉద్యోగం పడగొట్టుకుంటా ఏంది?
అంటే మేము ఇబ్బంది కావాలా?
చెక్ అయితే చెక్ అయితే ఒరిజినల్ కార్డు పంపకుండా ఇబ్బంది రాలేదంటే నేనేం చేస్తా?
మేము ఇబ్బంది కావాలా? మేము ఇబ్బంది పడమంటారా?
అమ్మాయికి ఒరిజినల్ కార్డు పంపాల్సిన
మీ బాధ్యత ఉండాలి సార్.
ఏముండాలి సార్, మీరేమంటారు?
బాధ్యత మీది.
సార్ ఎక్కడ పడితే అక్కడ దించడం మీకు ఉండాలి సార్ బాధ్యత.
చంపుతారు మీరు, ఏమంటారు
నేను ఒరిజినల్ కార్డు ఇచ్చే పంపుతా, నేను ఇట్లా పంపా.
మీరు?
చిన్న కార్డు ఇచ్చి
ఒరిజినల్ ఇచ్చారు సార్, ఒరిజినల్ యూజ్ ఇది
చిన్న కార్డు ఇచ్చి నేను పంపుతానండి.
అట్లా కాదు సార్, వేరే బస్సులలో యాక్సెప్ట్ చేస్తే మీరెందుకు చేయద్దు?
మేము చెయ్యను,
సార్, ఒరిజినల్ యూజ్ ఇది
మీరెందుకు చేయద్దు? రూల్ కాదు, వాళ్ళకి రూల్ లేదా హైదరాబాద్లో?
తీసుకో. ఎవరు వాళ్ళు వీడియో తీస్తారా?
వాళ్ళకి లేదా? మీ ఆర్టీసీ వాళ్ళకి లేదా?
సార్. మీరు మీ మీ ఉద్యోగాన్ని సమర్థించుకుంటారు సార్, మీ ఉద్యోగాన్ని సమర్థించుకుంటారు
ఎవరు చేయరండి, చెయ్యరు.
మేము సమర్థించుకోము సార్.
మేము
అట్లా
సార్, మీరే సమర్థించుకుంటారు.
అవసరం లేదు, అవసరం లేని విషయాలు ఇవన్నీ.
ఎవరికైనా ప్రాబ్లమే మాకు.
మాకు ఒరిజినల్ ఐడి ఉంటే యాక్సెప్ట్ చేస్తాం.
ఎక్కడ పడితే అక్కడ దించిపోతారు సార్.
మరి టికెట్ లేకుండా ఏం చేస్తావు? టికెట్
సిరిసిల్ల దించాలి సార్, ముందు అక్కడ మనం తీసుకోవాలి సార్.
ఆధార్ కార్డు సార్, మీకు అది చూపించింది ఆధార్
మీరు అడగాలి,
వినండి
కార్డు,
మీరు చెప్పాలి,
వినండి వినండి.
ఆధార్ కార్డులో చెక్ చేసుకోరి.
చెప్పాలి.
సిరిసిల్ల టికెట్ తీసుకుంటా అంటే వద్దన్నా?
అరే మీరు దించేసినాడు సార్ మధ్యలో, దిగు దిగు అన్నాడు, దిగు దిగు అన్నాడు సార్ ఆయన.
సిరిసిల్ల టికెట్ తీసుకుంటా అంటే వద్దంటారా?
కనీసం ఫోన్ ఫోన్ అంటే తీసుకోలేదా?
ఎట్లా అవుతుంది అట్లా?
ఫోన్ మాట్లాడు సార్, ఫోన్ మాట్లాడుతున్నా మాట్లాడుతున్నాడు ఆయన.
నువ్వు టికెట్ టికెట్ లెస్ ప్యాసింజర్ యాక్సెప్ట్ చేయరు.
ఏముండాలి సార్, ఎట్లా గిట్లా అంటే
అరే టికెట్ లేకున్నా సరే సార్ ఆధార్ కార్డు యూజ్ చేసినా సార్, మీరు ఒరిజినల్ మీరు చెకప్ చేసుకోరు.
ఆధార్ కార్డు ఒరిజినలే ఉండాలా?
ఇక్కడ చెకప్ చేసుకోరు సార్, మరి
ఆధార్ కార్డు ఒరిజినలే
ఇక్కడనే పెట్టుర్రి,
ఇక్కడ చెకప్ చేసుకోరు సార్.
ఉండాలా?
ఇక్కడనే పెట్టుర్రి.
మీరు పంపించేటప్పుడు ఒరిజినల్ కార్డు ఇచ్చి పంపండి.
ఈడ సార్ మీరు ఎక్కించి మీరు ఎక్కించినప్పుడు చెకప్ చేసుకోరు.
మేము ఎక్కడ చెక్ చేయాలో మాకు తెలుసు.
ఏ మధ్యలో చెకప్ చేసి దించేస్తారు, మధ్యలో మధ్యలో దించేస్తారా సార్?
మరి అంతే ఉంటుంది. మళ్ళీ ప్యాసింజర్ ఉన్నప్పుడు మళ్ళీ అన్ని పోతూ ఉంటుంది.
ఎక్కడ పడితే అక్కడ మధ్యలో మధ్యలో దించేస్తారా?
అట్లా చేయొద్దు సార్,
దించుతారు. మరి టికెట్ తీసుకోకపోతే ఏం
ఎక్కడ పడితే అక్కడ ఒక
అట్లా చేయొద్దు సార్, అట్లా.
చేస్తారు?
ఆడపిల్లను మధ్యలో దించేస్తారా?
టికెట్ తీసుకోకపోతే ఏం చేస్తారు?
ఒక ఆడపిల్లను మధ్యలో దించేస్తారు ఎక్కడ పడితే అక్కడ.
టికెట్ చేసే తీసుకోకపోతే ఏం చేస్తారు?
తీసుకొని చెప్పాలి సార్, ఫోన్ మాట్లాడాలి.
తీసుకోని అంటేనే దించేసి ఉంటారు.
మరి ఇక్కడ చెకప్ చేసుకోరు సార్ మీరు.
ఇక్కడ ఎట్లా చెక్ చేస్తారు? అది ఏమన్నా గ్రౌండ్ పెట్టినా గ్రౌండ్ బుకింగ్ అయిందా?
మరి ఇంకేముంది, టికెట్ టికెట్ లేదు కదా సార్, చెకప్ చేసుకోవాలి.
గ్రౌండ్ బుకింగ్ కాదు కదా ఇది.
ఒరిజినల్ కార్డు లేదని ఎక్కించుకోవాలి.
అవును, ఎట్లా చూస్తావు?
ఒక ఆడపిల్లని ఎట్లా దించుతారు సార్ మీరు?
అరే మళ్ళా నువ్వు దించినా అనకు.
మరి దించిన అంటున్నాం,
అవును దించి పోయింది
టికెట్ కొన్న
దించేవాడికే
సార్, దిగు
టికెట్ టికెట్
మాట్లాడుతున్నాం సార్.
ఏ అమ్మ దిగు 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 అని అంట.
సార్ దించబడి ఆమె ఏడ్చుకుంటూ వచ్చింది సార్ ఆటోలా
ఆ, అది పద్ధతా?
నువ్వు ఆగే.
ఏడ్చుకుంటూ వచ్చింది, ఏడ్చుకుంటూ ఆటోలో వచ్చింది సార్.
టికెట్ టికెట్ కొనకపోతే ఏం చేస్తారు?
టికెట్ కాదు సార్, అక్కడ free bus పెట్టారు కాబట్టి.
కొనకపోతే ఆధార్ కార్డు చూపించాము సార్, ఫ్రీ బస్ చూపించాం.
అదే ఆధార్ కార్డు యాక్సెప్ట్ చేయరండి,
ఆగు, కాదు సార్,
ఎవరు ఆధార్ కార్డు యాక్సెప్ట్ ఒరిజినల్ చూపించినాం సార్.
ఒరిజినల్ అయితేనే యాక్సెప్ట్ చేస్తారు. ఒరిజినల్ ఐడి కార్డు
వాళ్ళ వాళ్ళు చెప్తే మీరు ఎట్లుంటారు?
free bus అని పెడితేనే ఏమిన్నాం
మీరు అది ఇప్పుడు విన్నారు కదా, మీకు రుజువు కూడా ఇప్పించిన నేను.
ఏం రుజువు సార్?
ఏమన్నాం?
ఎవరి ఆధార్ కార్డు మాట్లాడచ్చు సార్ మీరు.
ఇక నువ్వు మాట్లాడలేదు ఎంతసేపు మాట్లాడలేదు.
సికింద్రాబాద్ టెంపుల్లో మా అత్తయ్య వాళ్ళు నడక వాళ్ళ బాంబు తీసేసిండ్రు, గుద్దేసిండ్రు వెళ్ళకుండా. నేను ఒక ఆడపిల్లని ఎట్లా వస్తా? డాడీ కాల్ చేస్తే మళ్ళీ డాడీ వచ్చి తీసుకొచ్చేసిండు. ఆధార్ కార్డు పోలీస్ స్టేషన్ కాదని గుద్దేసిండు.
రోడ్డు దీపడి.
మంచి వాళ్ళు.